మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేటప్పుడు ఈ క్వశ్చన్ ఎప్పుడైనా మీ మైండ్లో రైజ్ అయిందా? నేను పెట్టే డబ్బులో ఎంత నిజంగా ఇన్వెస్ట్ అవుతుంది? ఈ ఛార్జీలు ఎవరికి వెళ్తున్నాయి? ఫండ్ మేనేజర్కి ఎంత, బ్రోకర్కి ఎంత అని ఎప్పుడైనా ఆలోచించారా? చాలామంది ఇన్వెస్టర్లు ఎన్ఏవి చూస్తారు, రిటర్న్స్ చూస్తారు, కానీ లోపల జరిగే ఛార్జీల ఆటని ఎవ్వరూ పట్టించుకోరు. అందుకే ఈరోజు సెబీ తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయం మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్ల జీవితాన్నే మార్చబోతుంది. ఇది చిన్న న్యూస్ కాదు, ఇది middle class wealth protection update. దానికంటే ముందు అసలు సెబీ అంటే ఎవరు, ఎందుకు ఇది ఇంపార్టెంట్ అనేది చూద్దాం. సెబీ అంటే Securities and Exchange Board of India. సింపుల్గా చెప్పాలంటే స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్లో మన డబ్బుకి పోలీస్. బ్రోకర్లు మోసం చేయకుండా, ఫండ్ హౌసెస్కి దోపిడీ చేయకుండా ఇన్వెస్టర్ల డబ్బు సేఫ్గా ఉండేలా చూసేది సెబీ. ఇప్పుడు ఇదే సెబీ మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీలో క్లీనింగ్ చేసే పని మొదలుపెట్టింది. ఇప్పటి వరకు మ్యూచువల్ ఫండ్స్లో మీరు పెట్టిన డబ్బులోంచి బ్రోకరేజ్ ఛార్జీలు ట్వెల్వ్ బేసిస్ పాయింట్స్ ఉండేవి. ఇప్పుడు సెబీ ఏం చేసిందో తెలుసా? సింపుల్గా సగానికి కట్ చేసింది. అంటే ట్వెల్వ్ నుంచి సిక్స్ బేసిస్ పాయింట్స్. అంటే మీ డబ్బులోంచి ఇప్పుడు తక్కువ డబ్బే బయటకెళ్తుంది. ఇది చిన్న మార్పులా అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది లక్షల్లో లాభం. అయితే ఇప్పుడు ఈ బేసిస్ పాయింట్స్ అంటే ఏంటో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మ్యూచువల్ ఫండ్లో ఒక పది లక్షలు పెట్టారనుకోండి. ఇంతకు ముందు బ్రోకరేజ్ ఎక్కువ, మీ డబ్బులో కొంత మెల్లగా లీక్ అవుతూ ఉండేది. కానీ ఇప్పుడు అదే పెట్టుబడికి ఖర్చులు తగ్గాయి, కాంపౌండింగ్ ఫుల్గా పనిచేస్తుంది. మధ్యతరగతి వాళ్ళకి ఖర్చు తగ్గితేనే సంపద పెరుగుతుంది కదా. ఇప్పుడు అసలైన కీలకమైన విషయం, ఇప్పటి వరకు టీఈఆర్లో ఏ ఛార్జ్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు. జీఎస్టీ, ఎస్టీటీ, స్టాంప్ డ్యూటీ అని అన్నీ గందరగోళం. కానీ ఎస్బీఐ ఏం చేసిందో తెలుసా? అన్ని ఛార్జీలను స్పష్టంగా విడగొట్టింది. ఇన్వెస్టర్ చూసి అర్థం చేసుకునేలాగా చేసింది. ఈ ఫండ్స్ ఖర్చు ఎందుకింత అనే ప్రశ్నకి జవాబిచ్చేసింది. ఇది ట్రాన్స్పరెన్సీ రెవల్యూషన్ అంటే. ఇది ఇన్వెస్టర్లకు ఎందుకు గుడ్ న్యూస్ అంటే, దాచిపెట్టే ఛార్జీలు తగ్గాయి, మోసానికి స్కోప్ తగ్గింది, నిజంగా మంచి ఫండ్స్ బయటపడతాయి, చెత్త ఫండ్స్ నెమ్మదిగా మాయమైపోతాయి. ఇది ఇన్వెస్టర్ సెంట్రిక్ మార్కెట్ అవుతోంది. సో ఇన్ని లాభాలున్నాక ఆబ్వియస్లీ గుడ్ న్యూసే కదా. ఇక మ్యూచువల్ ఫండ్స్, ఇప్పటి వరకు ఈ ఫండ్ ఫైవ్ స్టార్, ఈ ఫండ్ టాప్ రిటర్న్స్ అని ఉండేది. ఇక ముందు low expense ratio, consistent performance, clear disclosure. SEBI చేసిన మార్పుల వల్ల ఇప్పుడు మంచి ఫండ్ను గుర్తించడం చాలా ఈజీ. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి అసలైన లాభం ఎవరికంటే మూడు రకాల వాళ్ళకి లాభం. ఎవరంటే ఎస్ఐపి చేసేవాళ్ళు, రిటైర్మెంట్ ప్లాన్ చేసేవాళ్ళు, పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేసే పేరెంట్స్. ఎందుకంటే చిన్న ఛార్జీ తగ్గింపే ముప్పై ఏళ్లలో భారీ సంపదగా మారుతుంది. ఒక కఠినమైన నిజం, సెబీ రూల్స్ మారాయి, కానీ మీ అలవాట్లు మారకపోతే ఎటువంటి ఫలితం ఉండదు. ఏ ఫండ్లో పెట్టాలో తెలీదు, ఏ ఖర్చులున్నాయో చూడటం లేదు, కేవలం యూట్యూబ్ వీడియో చూసి ఇన్వెస్ట్ చేయడం. ఇలా చేస్తే ఎన్ని మంచి రూల్స్ వచ్చినా కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? మీ ఫండ్ ఎక్స్పెన్స్ రేషియో చెక్ చేసుకోండి. డైరెక్ట్ ప్లాన్ ఉందా లేదా చూడండి. లాంగ్ టర్మ్లో ఉండండి. పానిక్ సెల్లింగ్ అనేది చేయకండి. ప్రతి న్యూస్కు ట్రేడ్ చేయకండి. మ్యూచువల్ ఫండ్స్ అనేది సహనానికి పరీక్ష. సెబీ ఇప్పుడు మీ వైపు ఉంది. నియమాలు మీకు అనుకూలంగా మారుతున్నాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, సంపద సెబీ సృష్టించదు, మార్కెట్ సృష్టించదు, మీ డిసిప్లిన్ మాత్రమే సృష్టిస్తుంది. మ్యూచువల్ ఫండ్స్లో డబ్బు వేయడం కాదు ముఖ్యం, డబ్బు నిలబెట్టుకోవడం ముఖ్యం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. I hope you like this video. Thanks for watching. Catch in the next video.